గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది కొంతమంది మంత్రులు బీజేపీతో టచ్లో ఉన్నారు. అది కరెక్టే. ఎందుకంటే పార్టీ ఘోరంగా ఓడిపోయినప్పుడు టీడీపీ కూడా 2019లో సుజనా చౌదరి గారు కానీ, సీఎం రమేష్ గారు కానీ, ఆదినారాయణ రెడ్డి గారు కానీ భయపడి బీజేపీకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారితో సన్నిహితంగా ఉంటారు. వాళ్ళకి టిక్కెట్లు రావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కారణం అంటారు. ఇవన్నీ అంతెందుకు, సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేస్తున్నారు అంటే 2012లో విపరీతమైన మెజార్టీ ఇచ్చారు. ఈవెన్ రామచంద్రపురం అండ్ నరసాపురం తప్ప అన్ని దుక్కులున్న రాయి చోటి ప్రత్తిపాడు అన్ని దుక్కులున్న విపరీతమైన మెజార్టీతో నెగ్గారు. అంటే పోరాటం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అవమానం, నెక్స్ట్ కేసులు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కలిసి వచ్చినాయి. అలాగే మందు విధానం బాగాలేదని కాసు మహేశ్వర రెడ్డి గారే ఈవేళ అన్నారు. అది నిజమే కదా. మనం ఎప్పటి నుంచి 1 ఇయర్ నుంచి చెప్తున్నాం, మందు విధానం అసలు బాగోలేదు, ఆ బ్రాండ్లు తాగట్లేదు అంటే మనం బటన్ నొక్కుతున్నాం. బటను ఎవరన్నా నొక్కుతారు. జనాలకి ఏం కావాలో అని తెలుసుకున్నవాడే గొప్పవాడు. జనాలకి ఏం కావాలి? పని, తర్వాత కష్టపడాలి సొమ్ముతో భోజనం తినటం, మందు తాగటం, మందు అలవాటు ఉన్నవాళ్ళు. ఇలా ఆ మందు బ్రాండ్లు ఏంటో అయ్యేంటో మందు విషయంలో 99% పోయింది వైసీపీ ఓట్ బ్యాంక్. అలాగే అది పిచ్చి మందు. అలాగే 2012లో జగన్ గారు నెగ్గడానికి కారణం సోనియా గాంధీ గారు ఇబ్బంది పెడుతున్నారు, మహబూబాబాద్లో రాళ్ళతో కొట్టించారు. అప్పుడు కొండా సురేఖ గారు కూడా ఎదురు తిరిగారు. అప్పుడు ఎదురు తిరిగిన మూలన అదంతా చూసి 2012లో బయటకు వచ్చిన తర్వాత ఎలక్షన్కి వెళ్తే భారీ మెజార్టీతో నెగ్గారు. అదేంటంటే జనాలు చూస్తూ ఉంటారు, ఎవరు బాగా చేశారో పాపం ఈయన్ని ఇబ్బంది పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని నంద్యాల అరెస్ట్ చేసిన కాడి నుంచి టఫ్ ఫైట్గా ఉన్న వైఎస్ఆర్సీపీ ఇంక వన్ సైడ్ కింద చేసుకుంది. ఆ టైంలో అరెస్ట్ చేయకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయారంటే అది కూడా ఎఫెక్ట్ ఉంటుంది. మనం ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చినా సరే మా అవ్వ తాతలు ఏం చేయరు, మా అక్క చెల్లెమ్మలు ఏం చేయరు అంటే సంక్షేమ పథకం ఇస్తున్నారు తప్ప డెవలప్మెంట్ లేదని అందరూ అనుకుంటున్నారు. ఈవెన్ ఎలక్షన్ ముందు కాకుండా వీడియో చూడండి, దాంట్లో నేను చెప్పా కూటమి విజయం తథ్యం అని చెప్పా. అట్లనే కూటమి విజయం అంటే నేను 120 సీట్లు వస్తాయి అనుకున్నాను. రాయలసీమ ఎప్పుడు జగన్ గారి వైపునే ఉంటుంది అనుకున్నాం, కానీ అసలు రాయలసీమ అలా జగన్ గారికి వంక కూడా చూడలేదు. ఏంటంటే జనాలు అందరూ ఇసుకుపోయారు. రాజశేఖర రెడ్డి గారు 2004లో ఉన్నప్పుడు కార్యకర్త ఒక సోల్జర్ కింద పనిచేయడు. అదే రాజశేఖర రెడ్డి గారు 2009లో ఎలక్షన్లోకి వెళ్ళినప్పుడు వన్ సైడ్గా 150 సీట్లు వచ్చినాయి. అంటే మహాకూటమి టీఆర్ఎస్, సిపిఐ అన్నీ కలిసి, టీడీపీ అన్నీ కలిసినా సరే రాజశేఖర రెడ్డి గారిని నగ్గించారు. ఎందుకంటే తెలుసా, ఆరోగ్యశ్రీ, పెన్షన్ పథకం ఈ రెండు ఎక్సలెంట్గా చేశారు. ఆరోగ్యశ్రీ వాళ్ళు నగ్గారు 2009లో 100%. అలాగే 2014లో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయింది. అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న సోల్జర్స్ 2014లో కానీ 2019లో కానీ పనిచేశారు వాళ్ళ అబ్బాయి అని. కానీ 2024లో వాళ్ళంతా కూడా సైడ్ అయిపోయారు. ఎందుకంటే కొన్ని స్ట్రాంగ్ రాయచోటి ఇలాంటి వాళ్ళు రెడ్ బెల్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ నియోజకవర్గాలు ఈవెన్ గిద్దలూరు కానీ కనిగిరి అని ఇలాంటి ఏరియాలో కొంచెం ఓడిపోవడం అన్నది అది ఓడిపోయే సీట్లు కాదు. కానీ ఓడిపోయారంటే దానికి కారణం స్ట్రాంగ్ బెల్ట్ను కూడా దెబ్బతీసుకున్నారు. అలాంటిది 2024 ఓటమి తర్వాత నిన్న అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్లో కూర్చోబెట్టి ఆయన పులివెందుల వెళ్ళిపోతే ఆయన స్థాయి పెరుగుద్ది. ఎంత మనం అనుకున్నా సరే స్థాయి అన్నది పెరుగుద్ది, తప్పులేదు. ఓటమి విజయాలు అవన్నీ కామన్, కానీ మన స్థాయిని మనం తగ్గించుకోకూడదు. ఈవెన్ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూల్చేస్తున్నారు కదా, అవి వైఎస్ఆర్సీపీ భవనాలు, అవి అక్రమ లేఅవుట్లు ఉన్నాయి కాబట్టి అవి నిరూపించుకుంటే మళ్ళీ అవి అలాగ ఉంటాయి. నోటీసులు ఇచ్చారు, అవి నిరూపించుకోవాలి, నిరూపించలేకపోతే కూల్చేస్తారు. అలాగని ప్రజావేదికలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఋషికొండలో బిల్డింగ్ కూల్స్తారో కూల్చరు, అది దేనికో దానికి ఉపయోగిస్తారు. లేకపోతే టాటా వాళ్ళు ఎవరికి అద్దెకి ఇస్తా అంటున్నారు రెంట్కి, చూడాలి ఏం చేస్తారో చూడాలి. అలాగే దేనికో దానికి ఉపయోగించుకోవాలి. అది ప్రజావేదిక నుంచే స్టార్ట్ అయింది, టీడీపీ ఆఫీస్ బద్దలు కొట్టడం నుంచే స్టార్ట్ అయింది. శాండ్ మాఫియా, నెక్స్ట్ లిక్కరు, అలా అక్కడ ఫోన్పే ఉండదు, ఓన్లీ క్యాష్ పెట్టాలి. ఇలా ఇంత దారుణంగా మీరు పరిపాలన చేస్తే ఆ బూతులు మంత్రులు ఇవాళ నగ్గే పరిస్థితి ఉందా? లేదు, నగ్గలేదు కదా. నగ్గే పరిస్థితి అలా ఉంది, నగ్గలేదు. మళ్ళీ నెక్స్ట్ పోటీ చేద్దాం. నిన్న అనిల్ కుమార్ గారు యాదవ్ గారు కూడా అన్నారు, ఏమనంటే మన బూతులే మన. అలాగే చంద్రబాబు నాయుడు అవమానాలు పడ్డారు కాబట్టి ఆయన మళ్ళీ పోరాట అవమానాలు పడ్డా కాబట్టి పోరాటం స్టార్ట్ అవుతుంది. ఆ పోరాటంలోనే మనం విజయం సాధిస్తాం, అది మాత్రం నిజం. పోరాటాలు చేసిన వాళ్ళే విజయం సాధిస్తారు. ఈ 11 సీట్లు వచ్చినాయని బాధపడక్కర్లేదు, మీరు పోరాటం చేయండి, 100% మీరు విజయం సాధిస్తారు. అలాగే 2029లో టీడీపీకి ఒక 5 సీట్లు వస్తాయేమో, ఎవరో తెలుసు. కానీ 100% నేను చెప్తున్నాను కదా, మనిషికి మంచి చేయటం అంటే 3 రాజధానులు, అదో కాన్సెప్ట్, చెత్త కాన్సెప్ట్. అక్కడ 3 రాజధానులు మీకు అమరావతి ఏరియాలో 29 నియోజకవర్గాలు ఉన్నాయి. అది ఎప్పుడైనా ఆలోచించారా? లేదు. వైజాగ్ పెట్టారు. వైజాగ్ జనం ఈవెన్ నేను అన్నానని కాదు కానీ ఇంకా ఈస్ట్ వెస్ట్ వైజాగ్ ఇవన్నీ కూడా మిట్ట మీద ఉండే ఏరియాలు అవి. అలా ఎవరికి ఓటు వేయాలో ఎవరిని తొక్కాలో, ఈస్ట్ గోదావరి 2 గారెలు పెడతారు, వెస్ట్ గోదావరి 4 గారెలు పెడతారు. వీళ్ళిద్దరూ ఒకేలా ఉంటారు. వీళ్ళిద్దరూ ఏ పార్టీకి చేసినా ఒకేలా చేస్తారు. ఈ రెండు జిల్లాలో, కడమ జిల్లాలో వేరు, కానీ ఈ రెండు జిల్లాలు కూడా 2 గారెలు వేస్తారు, 2 గారెలు వాళ్ళు వేస్తారు. వాళ్ళకు చికెన్ వేస్తే ఇలా చికెన్తో విత్ మటన్ కూడా వేస్తారు గారెలు. అలాగే డిఫరెంట్ వేలో వాళ్ళు చేస్తారు. అలాంటిది మీరు అది కూడా ఆలోచించలేదు. బాబా బాబా ఏమండి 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 అంటారు, కానీ ఎక్కడ ఎలా కొట్టాలో ఆ రెండు జిల్లాల వాళ్ళకి బాగా తెలుసు. మీరు ఎప్పుడన్నా సరే, ఎప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయినా సరే ఈ రెండు జిల్లాల్లో ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళు ఫామ్ అయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సహా. ఎందుకంటే 2099లో అనుకుంటా ఈస్ట్ గోదావరిలో జక్కంపూడి ఆయన, జక్కంపూడి రాజా గారు వాళ్ళ నాన్నగారు జక్కంపూడి ఆయన నగ్గారు. ఎక్కడి నుంచి? కడియం నుంచి, అంతే. కానీ టీడీపీ వచ్చింది 299లో మొత్తం అన్ని. అలాగే 2004లో మొత్తం కాంగ్రెస్ వచ్చింది, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. అలాగే 2009లో కాంగ్రెస్ వచ్చింది ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ, అప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చారు. 2014లో టీడీపీ ఎక్కువ వచ్చింది, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి 2014లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. అలాగే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ వచ్చింది అక్కడ. అలాగే 2024 టీడీపీ ఎక్కువ వచ్చింది. టీడీపీ ఎక్కువ కాదు, మొత్తం క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా రంపచోడవరం, తుని, పోలవరం ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు భీమ్ చేసినవి అవన్నీ. అలాంటి నియోజకవర్గాలు కూడా ఓటమి కారణం మీరు చేసిన స్వయం ఆధారమే, మీరు చేసిన తప్పులే మిమ్మల్ని వెంటాడినాయి అంతే. మేము తాడేపల్లి ప్యాలెస్లో ఉండి అన్నీ మీ సజ్జల రామకృష్ణ గారు చూస్తారంటే కుదరదు. 100% జనాలు ఓటుతో సమాధానం చెప్పారు. ఓటమి విజయం సాధన. ఓటమి ఎవరన్నా ఓడిపోతారు, ఇప్పుడు జాబు 4 సంవత్సరాలు చేస్తారు, అక్కడ తీసేస్తారు, మళ్ళీ ఇంకో జాబ్ వస్తుంది, ఎందుకు రాదు? ఇవన్నీ కామన్. 100% ఇది ప్రజా విజయం అంతే. మళ్ళీ జగన్ గారు రావచ్చు, చెప్పలేం.